ఇప్పుడు గ్రూప్ టూ అని గ్రూప్ వన్ విషయానికి వస్తే సెలక్షన్ ఆఫ్ బుక్స్ చాలా ఇంపార్టెంట్.
అయితే మీరు ఎలాంటి బుక్స్ చదివారండి? లిస్ట్ ఏమైనా చెప్పగలుగుతారు మన ఆస్పిరెంట్స్ కోసం?
గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది కదా, అందులో కొన్ని క్వశ్చన్స్ మిస్టేక్స్ అయితే టీజీపీఎస్సీ అని చెప్పారు, మేము ఏ పుస్తకాలని ప్రామాణికంగా తీసుకుంటలేము, అది అది ఆథరైజ్డ్ సోర్స్ అలా వాళ్ళు ఏది చెప్తలేరు.
తీసుకోవట్లేమన్నారు.
సో అలాంటప్పుడు ఏమవుతుందంటే అన్న, కొన్ని ప్రైవేట్ ఆథర్ బుక్స్ మిస్టేక్స్ రాస్తారు. ఆ మిస్టేక్స్ రాయడం వల్ల పిల్లలు అది తీసుకుంటారు, అది చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నన్ను అడిగితే సెలక్షన్ ఆఫ్ బుక్స్లో తెలంగాణ మూమెంట్కి వి ప్రకాష్ సార్ బుక్ బాగుంటుంది, తెలుగు అకాడమీ బుక్.
ఓకే
దాంతోపాటు మూమెంట్గా సరిపోతుంది.
ఓకే
తెలంగాణ హిస్టరీ హిస్టరీకి అయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బుక్ బాగుంటుంది అన్న.
intermediate first book.
Intermediate first year book and B A degree third year book, B A degree third year book Telangana Telangana తెలంగాణ హిస్టరీకి ఆ బుక్ బాగుంటుంది అన్న.
Okay okay oh అవును, మన తెలంగాణ regional పెట్టారు బిఏ థర్డ్ year syllabus. అవును.
అది మ్యాక్సిమం కవర్ అయిపోతుంది. దాని తర్వాత ఇండియన్ హిస్టరీ, ఇండియన్ హిస్టరీకి నేనే బుక్ చదివినా అంటే తమిళనాడు హిస్టరీ బుక్, అంటే యూపీఎస్సీ ఉండే కదా, తమిళనాడు హిస్టరీ బుక్ చదివిన, ఇది English medium Tamil Nadu history book మీకు ఐడియా ఉంది కదా, first year book, second year book, ఆ టూ బుక్స్.
Okay okay.
ఆ నేషనల్ మూవ్మెంట్ కోసం అయితే నేను స్పెక్ట్రమ్ చదివిన, స్పెక్ట్రమ్ సిరీస్ యూపీఎస్సీ చదివిన బుకే కంటిన్యూ చేసిన. ఇది హిస్టరీకి. పాలిటీకి అయితే లక్ష్మీకాంత్, పాలిటీకి కంప్లీట్లీ లక్ష్మీకాంత్.
లక్ష్మీకాంత్ సరిపోతుందా?
నాకు పాలిటీ చాలా ఇష్టం, పాలిటీ లక్ష్మీకాంత్ బరాబర్ సరిపోతుంది. ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్ లేదు కాబట్టి న్యూస్ పేపర్ రీడింగ్ రీడింగ్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు స్టేట్లో గ్రూప్స్ జాబ్ క్లియర్ చేయాలి అంటే న్యూస్ పేపర్ చదవకుండా జాబ్ కొట్టడం చాలా కష్టం అన్న నా అనుభవంతో చెప్తున్నాను.
అవునవును.
న్యూస్ పేపర్ చాలా ఇంపార్టెంట్, అది Telugu, English, whatever maybe aspirant choice, కానీ న్యూస్ పేపర్ చాలా ఇంపార్టెంట్. సో ఆ న్యూస్ పేపర్ అప్డేషన్ కోసం పక్కా చదవాలి. దానికి తోడు లక్ష్మి పాలిటీ అయిపోయింది. పాలిటీ తర్వాత సొసైటీ, తెలంగాణ ఇండియన్ సొసైటీ కలిపి ఉంటుంది కదా, ఆ సొసైటీకి తెలుగు అకాడమీ బుక్ ఉంటుంది, సోషల్ ఇష్యూస్ అని, ఆ బుక్ బాగుంటుంది.
అవునవును.
అయితే అందులో అప్డేటెడ్ లేవు, అప్డేటెడ్ లేవు కాబట్టి దాని అప్డేటెడ్ వర్షన్ కరెంట్ అఫైర్స్ కోసం vision P T three sixty five బాగుంటుంది ఇంగ్లీష్లో విజన్.
ఓకే, ఇంగ్లీష్లో అయితే. తెలుగు మీడియంకి మరి?
తెలుగు మీడియంకి అయితే పర్టికులర్గా నేను ఈ బుక్ ప్రిఫర్ చేయలేదు.
ఓకే ఓకే ఓకే.
ఇంగ్లీష్ మీడియం అయితే పీటీ త్రీ సిక్స్టీ ఫైవ్ సరిపోతుంది. దానికి తోడు ఎలాగో మనం న్యూస్ పేపర్ చదువుతాం కదా, ఏదైనా ఉంటే అప్డేట్ అయిపోతుంది.
సరిపోతుంది.
సో ఇప్పుడు హిస్టరీ అయిపోయింది, పాలిటీ అయిపోయింది, సొసైటీ అయిపోయింది. ఇప్పుడు మూమెంట్కి ఎకానమీ.
ముఖ్యంగా మూడో పేపర్ ఉంది, ఎకానమీ.
ఎకానమీ అంటేనే అందరు చాలా భయపడతారు, ఎందుకు నెంబర్స్ ఉంటాయి.
మీకు మంచి స్కోర్ వచ్చింది కదా ఎకానమీ.
వచ్చింది సార్, ఆల్మోస్ట్ నైంటీ ప్లస్ వచ్చింది, నైంటీ ప్లస్.
ఎకానమీ అనేది అందరికీ భయం ఎందుకు ఉంటుంది అంటే నెంబర్స్ ఎక్కువ ఉంటుంది, కాన్సెప్ట్స్ ఎక్కువ ఉంటుంది. అంత కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగే ఫ్యాకల్టీ పర్ఫెక్ట్గా కొంతమంది లేకపోవడం వల్ల పిల్లలకి ఎకానమీ మీద భయం పట్టుకుంటుంది.
అవును
ఎప్పుడు నన్ను ఎకానమీకి బుక్స్ అడిగితే నేను ప్రైవేట్ ఆథర్ బుక్స్ అయితే ప్రిపేర్ అవ్వలేదు. ఇప్పుడు ఇండియన్ ఎకానమీకి కంప్లీట్గా నేను యూపీఎస్సీలో కొన్ని టూ త్రీ టాపిక్స్ నేర్చుకున్నా కదా, అవి కాకుండా economic survey and budget budget P I B నుంచి
Okay. Indian economy survey, Telangana Telangana సామాజిక ఆర్థిక సర్వే, ఈ రెండు.
సో ఇప్పుడు తెలంగాణ ఇండియన్ ఎకానమీ పార్ట్కి వస్తే ఫస్ట్ యూనిట్ కాకుండా ఫస్ట్ యూనిట్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సెకండ్ యూనిట్ కోసం ఆస్పిరెంట్ కన్వీనియంట్ ఎవరైనా క్లాసెస్ వినవచ్చు, వాళ్ళ రిఫరెన్స్ బుక్ ఓకే. మిగతా త్రీ యూనిట్స్ కోసం మాత్రం ఎకనామిక్ సర్వే సరిపోతుంది.
ఎకనామిక్ సర్వే.
ఎకనామిక్ సర్వే అది పిఐబి, ఎకనామిక్ సర్వే పిఐబి అని కొడితే డాక్యుమెంట్ వస్తుంది, ఆ డాక్యుమెంట్ సరిపోతుంది. ఆ ఎకనామిక్ సర్వేనే మనకు సొసైటీలో కూడా కొంత భాగం పనికొస్తుంది. ఇప్పుడు సొసైటీ గ్రూప్ టూ ఎగ్జామ్లో మేజర్ రోల్ ప్లే చేస్తుంది అన్న.
అవునవును.
ఇప్పుడు సెకండ్ పేపర్లో యాభై మార్కులు సొసైటీ ఉంటుంది, ఫస్ట్ పేపర్లో టెన్ టు ట్వెల్వ్ మార్క్స్ ఉంటుంది.
అవును,
దాంతోపాటు డెవలప్మెంట్ గ్రోత్లో కూడా కొంత సొసైటీతో కొంచెం లింక్ అయ్యే పార్ట్ ఉంటుంది.
లింక్ అయి ఉంటుంది.
సో ఆల్మోస్ట్ సొసైటీ మనకు అరవై నుంచి డెబ్బై ఆ రేంజ్లో మనం సొసైటీ ఇంపాక్ట్ చూపిస్తుంది.
అవును.
సో ఇండియన్ ఎకానమీకి అవి సరిపోతాయి. ఎవరైనా ఆస్పిరెంట్స్ ఏ డౌట్ వచ్చినా ఇప్పుడు budget budget themes in P I B, P I B అని కొడితే గవర్నమెంట్ అథెంటిక్ డేటా వస్తుంది, అది ఫాలో అవ్వండి బెస్ట్. ఎందుకంటే ఎగ్జామ్ పేపర్ సెట్ చేసే వాళ్ళు కూడా ఆ డాక్యుమెంట్ నుంచే రిఫర్ చేసుకొని క్వశ్చన్లు ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు ఆస్పిరెంట్కి ఎలా డౌట్ ఉంటే మొన్న జరిగిన గ్రూప్ వన్ అవి ఎగ్జామ్స్ కానీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ చూడండి, పిఐబిలో డేటా చెక్ చేయండి.
అవును.
మీరు ఎగ్జాక్ట్గా చూడండి, ఆ పిఐబి ఇయర్ ఎండ్ రివ్యూ అని మినిస్ట్రీ వైజ్గా వస్తాయి. పిఐబి ఇయర్ ఎండ్ రివ్యూ ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ ఉందన్న, Ministry of Agriculture P I B year end review అని కొడితే ఒక డేటా వస్తుంది. మీరు ఆ డేటాని చెక్ చేయండి, ఎగ్జాక్ట్గా ఆ డేటాలో ఏముందో టీజీపీఎస్సీ క్వశ్చన్ పిక్ చేసి అలాగే ఇచ్చి ఉంటుంది. ఇది చాలామంది పిల్లలకు చూసుకోరు, తెలియదు.
అవును, ఆస్పిరెంట్ తెలియకపోవచ్చు.
సో అలా అవడం వల్ల ఏమవుతుందంటే వేరే వేరే సోర్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఆస్పిరెంట్కి ఎకానమీ గురించి ఏమైనా ఇంకో ఉన్నా, ఇప్పుడు మైగ్రేషన్ ఉంటుంది, మైగ్రేషన్ సర్వే ఎప్పుడెప్పుడు అయ్యింది, ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా వచ్చింది.
అవును.
ఈ ప్రైవేట్ వాళ్ళు రాసేటప్పుడు కొన్ని మిస్టేక్ చేస్తారు. ఇప్పుడు మైగ్రేషన్ సర్వే పిఐబి అని కొడితే గవర్నమెంట్ అథెంటిక్ డేటా వస్తుంది, లేటెస్ట్ డేటా. ఆ లేటెస్ట్ డేటాతో నోట్స్ తయారు చేసుకోవాలి. ఇండియన్ ఎకానమీ పార్ట్. తెలంగాణ ఎకానమీకి వచ్చేసాను, ఫస్ట్ యూనిట్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ యూనిట్ ఆల్మోస్ట్ మనకు మూమెంట్లో కవర్ అవుతుంది, మూమెంట్.
అవును, తెలంగాణ మూమెంట్ మొత్తం.
ఇప్పుడు సెకండ్ యూనిట్ కోసము తెలంగాణ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ అని గవర్నమెంట్ ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేస్తుంది. ఆ డాక్యుమెంట్ పక్కా చదవాలి, పక్కా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఆ డాక్యుమెంట్లో అథెంటిక్ డేటా ఉంటుంది.
అవును.
ఏ డిస్టిక్, పాపులేషన్ ఎంత ఉంది, ఎన్ని ఎంపీ సీట్స్ ఉన్నాయి, ఎమ్మెల్యే సీట్స్, డిస్ట్రిక్ట్ డెమోగ్రఫీ, పాపులేషన్ అవన్నీ క్లియర్గా ఉంటాయన్న.
అవునవును.
ఎస్సీ పాపులేషన్ ఎక్కడ, ఎస్టీ పాపులేషన్ ఎక్కువ, అండ్ చైల్డ్ సెక్స్ రేషియో ఎక్కడ, అంటే క్లియర్గా ఉంటుంది.
అవును అవునవును
అది మొత్తం కలిపి మీరు చార్ట్ నోట్స్ రాసుకుంటే ఒక పది పదిహేను పేజీలు అయిపోతుంది.
అవును.
అది చాలా యూజ్ అవుతుంది. మీరు ఆ డేటా చూడండి, మొన్న గ్రూప్ టూ గ్రూప్ త్రీ రెండు పేపర్లు చెక్ చేయండి. ఇప్పుడు మనం ఆ డేటా చదివేటప్పుడు మనమే క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకొని రాసుకోగలిగితే ఇప్పుడు నిన్న వచ్చిన ఎగ్జామ్స్లో మనం మ్యాక్సిమం క్వశ్చన్ చేయవచ్చు. ఇప్పుడు highest sex ratio some district, lowest sex ratio some district, ఈ డిస్టిక్ మిగతా డిస్ట్రిక్ట్ పోలిస్తే ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఉంది, అలాంటి క్వశ్చన్లు ఫ్రేమ్ చేస్తున్నారు కాబట్టి అలాంటి డేటా మొత్తం ఆ బుక్స్లోనే ఉంటాయి.
అవును. ఓకే.
సో మనం ప్రిపరేషన్ చేసేటప్పుడే ఇలాంటి డేటా మనం కన్వీనియంట్గా రాసుకోగలిగితే మనకు ఎగ్జామినేషన్ హాల్లో ఈజీ అవుతుంది.
అవును, చాలా ఈజీ అవుతుంది.
సో ఇక తెలంగాణ ఎకానమీలో మిగతా పార్ట్స్ కోసం socio economic survey, socio economic survey అన్నిటికీ యూజ్ అవుతుంది.
అవును.
ఆ సోషియో ఎకనామిక్స్ చదివితే ఫస్ట్ పేపర్ యూజ్ అవుతుంది, సెకండ్ పేపర్లో సొసైటీలో కొన్ని స్కీమ్స్కి యూజ్ అవుతుంది.
అవును.
స్కీమ్స్ కొన్ని పార్ట్స్ ఉంటాయి తెలంగాణ స్కీమ్స్ అని.
అవునవును.
ఇప్పుడు కంప్లీట్లీ స్కీమ్స్ ఉంటాయి కదా ఎకానమీ పేపర్లో, దానికి యూజ్ అవుతుంది. సో సోషియో ఎకనామిక్ చదివితే మొత్తం సోషియో ఎకనామిక్ గ్రూప్స్ మొత్తం మీద చూస్తే నీకు కనీసం ఒక డెబ్బై మార్కులు చేయొచ్చు, ఒక డెబ్బై డెబ్బై మార్కులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
కరెంట్ అఫైర్స్ కూడా పనికి వస్తుంది మనకు.
అంటే ఎకానమీ మీరు మొన్న గ్రూప్ త్రీ పేపర్ చూడండి, మొత్తం లేటెస్ట్ సోషియో ఎకనామిక్ ఇచ్చారు.
అవునవును,
గ్రూప్ టూ అప్పుడు ఏం చేశారు, పాత డేటా ఇచ్చారు.
పాత డేట్ ఇచ్చారు. మన వాళ్ళందరూ ఏం చేశారు, అక్కడ చదివారు.
ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు బాగా ప్లస్ ఎక్కడ అయిందంటే, నేను ట్వంటీ టూ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మీకు చెప్పాను కదా బుక్స్ సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్ అని. నేను అప్పటి నుంచే సోషియో ఎకనామిక్ చదువుతున్నా,
Okay okay three years socio economic చదువున్నారు, మీరు రెడీగా ఉన్నారు.
చదువున్నాం, రెడీగా ఉన్నాం. అంటే ఏమి ఇచ్చినా కూడా నేను రాయగలిగేలా సోషియో ఎకనామిక్ విత్ నోట్స్ చాలా పర్ఫెక్ట్గా నోట్స్ మేకింగ్ ఉంటుంది రాసుకో.
ఎలా రాసుకునేవాళ్ళు అండి నోట్స్?
ఇప్పుడు నోట్స్ ఏదైనా ఇప్పుడు ఈ బుక్ లిస్ట్ అయిపోయిన తర్వాత అండ్ దాంతోపాటు తెలంగాణ బడ్జెట్ బడ్జెట్ ఉంటుంది కదా, అండ్ పబ్లిక్ ఫైనాన్స్ కూడా ఎకనా సోషియో ఎకనామిక్లో కవర్ అయిపోతుంది. ఈ బడ్జెట్ విషయంలో డైరెక్ట్గా బడ్జెట్ స్పీచ్ ఉంటుంది. ఫైనాన్స్ మినిస్టర్ గారు బడ్జెట్ పెట్టేటప్పుడు బడ్జెట్ స్పీచ్ ఇస్తారు.
అవును.
ఆ స్పీచ్ ఎవరు చదవరు పిల్లలు, కానీ ఆ స్పీచ్ చాలా ఇంపార్టెంట్.
అవును.
మన ఆ స్పీచ్ నుంచి టూ త్రీ క్వశ్చన్స్ ఇచ్చారు డైరెక్ట్గా.
ఓకే, డైరెక్ట్గా.
సో మీరు Telangana budget speech in Telugu అనుకుంటే డాక్యుమెంట్ వస్తుంది, ఒక ఇరవై ముప్పై పేజీలు ఉంటుంది. అది చదువుకుని నోట్స్ రాసుకోవాలి. ఒక తెలంగాణ బడ్జెట్ ఉంది, తెలంగాణ బడ్జెట్ క్లాసిఫికేషన్ ఎవరు రాయరు. సో తెలంగాణ బడ్జెట్ కోసం మనకు క్లాసిఫైగా కావాలి అనుకుంటే పిఆర్ఎస్ వెబ్సైట్లో తెలంగాణ బడ్జెట్ ఇన్ పిఆర్ఎస్ అనుకుంటే ఒరిజినల్ డాక్యుమెంట్ వస్తుంది.
ఓకే.
ఆ డాక్యుమెంట్లో వాళ్ళు క్లియర్గా రాస్తారు ఎవరికి ఎంత అలొకేషన్ అయింది, ఎడ్యుకేషన్ మినిస్ట్రీకి ఎంత పర్సెంటేజ్ ఇచ్చాము, అగ్రికల్చర్ మినిస్ట్రీకి ఎంత పర్సెంటేజ్ ఇచ్చాము అని ఆ డేటాలో మాత్రమే దొరుకుతుంది, బయట దొరకదు అది.
అవును.
ఇప్పుడు నేను చూసినా నాకు ఇక్కడ కనబడలేదు. సో ఆ దా దాంట్లో మాత్రం క్లియర్గా రాస్తారు, లాస్ట్ ఇయర్ ఎంత, ఇప్పుడు ఎంత, ఏ బడ్జెట్ అలొకేషన్ ఎంత అని దాంట్లో క్లియర్గా ఉంటుంది. సో తెలంగాణ ఎకానమీకి సరిపోతుంది. సో డెవలప్మెంట్ అండ్ గ్రోత్లో ఈ డెవలప్మెంట్ అండ్ గ్రోత్ కొంచెం అంతా కరెంట్ అఫైర్కి లింక్ అయ్యి ఉంటుంది.
అవునవును.
ఈ కరెంట్ అఫైర్కి లింక్ అయి ఉన్నప్పుడు పర్టికులర్ బుక్ అని మనం ఏం చెప్పలేము.
ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది మనం సోషల్ ఎకనామిక్లో అది కవర్ అవుతుంది.
అవును.
కానీ పిల్లలు చాలామందికి తెలియదు ఆ విషయం. సోషల్ ఎకనామిక్లో అది కవర్ అవుతుంది. దాని తర్వాత పావర్టీ, ఇది ఎకానమీతో first chapter first Indian economy భాగంగానే ఇది కూడా కంటిన్యూషన్లో పావర్టీ అయిపోతుంది. దాని తర్వాత పొల్యూషన్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్. సో దీనికోసం స్పెసిఫిక్గా ఏదైనా బుక్ వాళ్ళు ఫాలో అయితే ఓకే, లేకపోతే అందరూ క్లాసెస్ ఉంటారు ఈరోజు, ఆ షార్ట్ నోట్స్ అయినా సరిపోతుంది. ఆయనకు తోడు ఉన్న డెవలప్మెంట్ అండ్ గ్రోత్లో current affair major role play చేస్తుంది. ఎంత అంటే ఏదైనా ఇండెక్సెస్, అది హ్యాపీనెస్ ఇండెక్సా వేరే ఇండెక్సా, ఏ ఇండెక్స్ వచ్చినా న్యూస్ పేపర్ నేను చెప్పినా కదా న్యూస్ పేపర్ రీడింగ్ చాలా ఇంపార్టెంట్ అని. ఆ న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు హైయెస్ట్, లోయెస్ట్, ఇండియా ఏ కంట్రీ కంటే బెటర్గా ఉంది, ఇప్పుడు ఇండియా పొజిషన్ ఎంత ఉంది క్లియర్గా రాస్తారన్న.
అవును. అవును.
అలా రాసినప్పుడు మనం ఓపిక తెచ్చుకొని నోట్స్ రాసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా సరే స్కీమ్స్ అనేది గ్రూప్స్ ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్.
అవును.
కానీ చాలామంది పిల్లలు ఈ స్కీమ్స్ నెగ్లెక్ట్ చేస్తారు. డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతారు, P M Kusum is under which ministry అని. సో ఆ మినిస్ట్రీ ఏదైనా సెర్చ్ చేసేటప్పుడు ఇప్పుడున్న ఆస్పిరెంట్స్ ఏదైనా స్కీమ్ తెలియకపోతే ఇప్పుడు పిఎం కుసుమ్ ఇన్ పిఐబి, అది గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ కదా, అది కొడితే ఫస్ట్ పైన ఉంటుంది ఏ మినిస్ట్రీ అని. ఇప్పుడు మనం నోట్స్ రాసుకోవాలి. ఎలా రాసుకోవాలి? పిఎం కుసుమ్ ఒక స్కీమ్, ఆ స్కీము అది ఏ మినిస్ట్రీ కింద ఉన్నది ఫస్ట్ లైన్, ఎప్పుడు లాంచ్ చేశారు, ఎక్కడ సెకండ్, థర్డ్ లైన్లో దాని అచీవ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా.
ఓకే.
ఈ మూడు ఇంకో ఫోర్ యాడ్ చేసుకుంటే నీకు స్కీమ్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతావు.
అవును.
ఇప్పుడు ఏదైనా స్కీమ్, ఇప్పుడు ఎగ్జామ్ ట్రెండ్ ఎలా ఉంటుంది, టూ థౌజండ్ ఫోర్టీన్ ఏదైనా స్కీమ్ చార్జ్ చేశారు, ట్వంటీ ఫోర్లో ఆ స్కీమ్కి టెన్ ఇయర్స్ అయిపోయింది. స్వచ్ఛ భారత్ తీసుకో ఫోర్టీన్ వేరే ఏదైనా స్కీమ్. సో టెన్ ఇయర్స్ అయినప్పుడు ఏమవుతుంది అంటే పక్కాగా దాని మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవును.
మనం మన ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి టెక్నిక్స్ అన్ని వాడాలి. ఇలాంటివన్నీ వాడితే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనం ఒక ఫోర్ ఫైవ్ క్వశ్చన్ ఎక్స్ట్రా చేయొచ్చు.
అవును. అవును.
ప్రతి పేపర్కి నువ్వు ఫైవ్ క్వశ్చన్ ఎక్స్ట్రా చేస్తే ఇరవై మార్కులు ఎక్కువ వస్తాయి.
అవును.
ఇరవై మార్కులు అంటే ఈరోజు ఒక్కొక్క మార్కు మీద వంద మంది ఉన్నారు. సో మన లిస్ట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది, మనం అనుకున్న పోస్ట్ని ఇంకా ఈజీగా రీచ్ అవుతాం.
అవును. అవును.